నా పేరు ఓర్సు శ్రీనివాసులు. మాకు ఇక్కడ నీళ్ళు సరిగా టైంకి రావడం లేదు. దానివల్ల మాకు చాలా, మేము ఇంటి దగ్గర ఉన్న మగవాళ్ళం అంతా ఎక్కడో డ్యూటీలో పోయి ఎక్కడో పోయి పని చేసుకుంటున్నాము. ఇంటికాడ ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. కానీ టయానికి నీళ్ళు రావలేదు. అడగడానికి కూడా అధికారంగా పోతే వాళ్ళకి అడగడానికి అంత అధికారంలో మేము పోయి అడగలేకపోతున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారో, ఎక్కడో ఇక్కడ రెడ్డి గారు అనే వాళ్ళు ప్రెసిడెంట్ అనే మనం ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా అడగడానికి ఉంటుంది, అవకాశం లేదు. అడగడానికి పోతే మేము వస్తాం పో, సాయంత్రం ఇస్తాం, పొద్దున ఇస్తాం పో అంటారు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంటికాడ మేము మగవాళ్ళు నీళ్ళు ఎత్తడానికి టయానికి డ్యూటీలో పోతుంటాము. ఇంటి దగ్గర ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల సమస్య అనేది. కానీ అట్లా వంటి చెప్పేసి ఈ నీటి కాలువల వల్ల ఇచ్చిన వల్ల ఈ బజార్కు సరిగా కాలువలు లేవు. ఉండే వాళ్ళంతా అక్కడ మోటార్లు వేసుకొని, కాలువలు వేసుకొని, పైపులు వేసుకొని వాళ్ళే నీళ్ళు అక్కడ రావడం, ఇక్కడ అక్కడ మోటార్లు వేసుకునే వాళ్ళు ఇక్కడ నీళ్ళు రావడం లేదు. ఊర్లో సమస్యలు ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. కానీ వాళ్ళ ఒత్తిడి వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎవరి దగ్గరికి రాలేకపోతున్నారు కూడా. నేను కూడా పార్టీ పరంగానే కాదు, వాళ్ళ మీద ఉద్రేకాన్ని కాదు, ఏదో నాకు సమస్య ఇబ్బంది ఉంది కాబట్టి, ఈ రోజుల్లో ఇబ్బంది ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా ఊర్లో సమస్యలు ఇవి కాకుండా ఇంకా దండిగా ఉన్నాయి చెప్పాలనుకుంటే. కానీ ఇటు వరకు నేను సమాప్తం చేసుకుంటున్నాను.
అన్న, ఎన్నేళ్ళ నుంచి ఉందన్న ఈ సమస్య ఇక్కడ?
ఈ సమస్య ఎన్నాళ్ళు కాదు, వాళ్ళు పుట్టినాలంటే ఉంది సమస్య, వాళ్ళు రాజకీయం చేసిన ఉంటుంది సమస్య. ఎన్నాళ్ళంటే అని కాదు, నేను పుట్టి పది ఇప్పుడు పదై పది నాకు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంది. ఇది అయితే వాళ్ళు పుట్టి వాళ్ళు రాజకీయం మొదలు పెట్టినారంటే ఇది సమస్య.
మీరు పంచాయతీకి ఏమైనా పన్నులు కడుతున్నారా?
పంచాయతీ పన్ను కడుతున్నాం, అన్నీ కడుతున్నాం. మాకు రసీదులో అన్నీ ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాం. రసీదు రసీదు పన్ను కడతాం, అన్నీ కడుతున్నాం. ఊర్లో ఏ పన్ను ఉంటే ఆ కరెంటు బిల్లు అన్నీ కడుతూనే ఉన్నారు. సమస్యలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. కానీ అధికారంగా ఇట్లా టీవీ నైన్లో వాళ్ళు టీవీలు పేపర్లు వేస్తారు, వీడియో వేస్తారు, పేపర్లు కదా అని చెప్పి అధికారపరంగా వాళ్ళకు భయపడి ధైర్యంగా ముందు చేసి ధైర్యంగా ఏ విషయం ఎవరు చెప్పలేకపోతున్నారు. వ్యతిరేకంగా ఎవరన్నా ఎదురుగా అడిగినారు అనుకో, వాళ్ళ వల్ల సమస్య అంటే వాళ్ళు మా మీద గిల్లా, వాళ్ళు ఓర్చలేకపోయారు, మేము చేసినామని. వాళ్ళు చేసినామని రుజువు చూపించమని చాలు అంతే, మాకు సమస్య ఏమి ఉండదు అంతే. వాళ్ళు గిల్లా లేదు, వీళ్ళు గొల్లా లేదు, అది రుజువు చేసి చూపించమని అంతే. మాకే సమస్య ఏమో లేదు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు. అధికారపరంగా ఏ పార్టీ నాయకుడు ఊర్లోకి వచ్చినా ప్రతి ఒక్కరికి నమస్కారం పెడుతున్నాం. ఇంతవరకు రిజర్వాయర్ రిజర్వాయర్ కొండ అది మన డ్యామ్ కడతామని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే రావడమే. గెలిచినాక ఓటు ఇదే ఊర్లో మొదటి సంతకం అంటారు. ఎవరు సంతకం పెట్టేది? ఎవరు ఏం లేదు. ఏమంటే అధికారంగా భయపడి వాళ్ళు పెట్టే కేసులు, ఎస్ఐ ఫోన్ చేయడం, స్టేషన్లో ఇరికేయడం, దానివల్ల భయపడి ఎందుకు వచ్చింది ఆయన ఈ రాజకీయం ఎందుకు వచ్చింది, మాకు ఏదో ముద్ద భోజనం పని వాడు చాలరా అని చెప్పేసి ఈ అవకాశాన్ని ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు అంతే. సమస్యలు చెప్పుకుంటే దండిగా ఉన్న ఊర్లో ఏమంటే సమస్య ఏంటంటే ఒకటే సమస్య, ఒకటే సమస్య. వ్యతిరేకంగా మాట్లాడినాడు పొద్దున జైలు పోవాలా.